ఈరోజు మీ అందరి ఆశీర్వాదాల కోసం ఈ సభ ఏర్పాటు చేశారు. చాలా సంతోషం. ముఖ్యంగా మనం గమనించాల్సింది, ఈ ప్రాంతంలో ఓటింగ్ పర్సంటేజీ నలభై ఐదు పర్సెంట్కు దాటలేదు గతంలో. కనీసం ఈసారి మీ అందరు కూడా కృషి చేసి కనీసం దాన్ని అరవై పర్సెంట్కు తీసుకొచ్చేదానికి మీరు అందరూ కూడా ప్రయత్నం చేయాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, ఎందుకంటే మీరందరూ కూడా తెలివి కలిగిన వాళ్ళు, విద్యాధికులు, అన్ని విషయాలు తెలిసిన వాళ్ళు. మీరు వేసే ఓట్లన్నీ కూడా న్యాయానికి సంబంధించి ఉంటాయి. కాబట్టి మీరు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని ఈసారి అందరినీ కూడా ఓటింగ్ తీసుకొచ్చేదానికి మీ వంతు కృషి చేయాలని నేను మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఇకపోతే ఒక పక్క రాజశేఖర్ రెడ్డి గారు ఏమేమి పేద ప్రజలకు, మధ్యతరగతి వాళ్లకు, రైతులకు అందరికీ కూడా చేసిన కార్యక్రమాలు మనకి ఈనాటికి కూడా గుర్తున్నాయి, ఆయన పెట్టిన పథకాలు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఏ పథకాలు అమలు చేస్తున్నాడో చిన్న పిల్లల్ని అడిగినా కూడా చెప్పే పరిస్థితి ఉంది ఈరోజు. చంద్రబాబు నాయుడు గురించి పద్నాలుగు సంవత్సరాలు పరిపాలించిన చంద్రబాబు నాయుడు గురించి ఒక్క పథకం కూడా ఎవరైనా చెప్పగలరా అని నేను ఈ సందర్భంగా మిమ్మల్ని అందరికి కూడా గుర్తు చేస్తూ ఉన్నాను. కాబట్టి మనం అందరం కూడా మనకి ఏ ప్రభుత్వం వల్ల మేలు జరుగుతుంది, ఏ అభ్యర్థి వల్ల మనకు మేలు జరుగుతుంది అనేది ఒకసారి గమనించాలి. ఈరోజు మనకి పార్లమెంటు సభ్యుడిగా విజయసాయిరెడ్డి వచ్చాడు. విజయసాయిరెడ్డికి అటు సెంట్రల్ గవర్నమెంట్లో, మన రాష్ట్ర ప్రభుత్వంలో అత్యధిక ప్రాధాన్యత ఉన్న వ్యక్తి. మన జిల్లాకి ఏమి కావాలన్నా కూడా అటు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ నిధులు తీసుకురాగలిగిన శక్తి ఉంది. నేను గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఈ నెల్లూరు జిల్లాలో రాజకీయాలో అనేక ప్రాంతాల్లో నేను ప్రాతినిధ్యం వహించాను. ఎక్కడ ప్రాతినిధ్యం వహించినా ఆ ప్రాంతాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసేదానికి ప్రయత్నం చేశాను. అక్కడ అభివృద్ధి కూడా చేయడం జరిగింది. గతంలో మొట్టమొదటగా అల్లూరులో ఉన్నాను. ఆ అల్లూరు ప్రాంతంలో చాలా వరకు అభివృద్ధి చేశాను, రైతులకు సంబంధించి కానీ, పేదవాళ్లకు సంబంధించి కానీ, మహిళలకు సంబంధించి కానీ. అదే పది సంవత్సరాలు సర్వేపల్లిలో ఉంటే మీ అందరికి కూడా తెలుసు సర్వేపల్లి ఏ విధంగా అభివృద్ధి చెందింది నా టైంలోనని. పోర్టు తీసుకొచ్చాం, పవర్ ప్లాంట్స్ తీసుకొచ్చాం, తర్వాత ఆయిల్ ప్లాంట్స్, ఇంకా అనేక ఇతర ఇండస్ట్రీలు తీసుకొచ్చాం. ఇవన్నీ కూడా నాకు రాజశేఖర్ రెడ్డి గారితో ఉండే సాన్నిహిత్యం వల్ల అవన్నీ కూడా తీసుకురాగలిగాను, ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేశాను. దానివల్లనే ఈరోజు మన నెల్లూరు రూరల్ నియోజకవర్గం అత్యంత వేగవంతంగా అభివృద్ధి చెందుతూ కొత్త కొత్త లేఅవుట్లు, కొత్త కొత్త బిల్డింగులు వస్తూ ఉన్నాయంటే దానికి కారణం ఆ ప్రాంతంలో జరిగిన అభివృద్ధి. అక్కడ దగ్గర దగ్గర ముప్పై వేల మంది ఈరోజు ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. మన ప్రాంతంలో నేను అనేక రోడ్లు నేనేసినవి ఉన్నాయి ఈ రూరల్ నియోజకవర్గంలో. గతంలో ఉన్న ఎమ్మెల్యే చేసిన అభివృద్ధి, నేను చేసిన అభివృద్ధిని ఒక్కసారి నెమరు వేసుకోండి. రాబోయే ఐదు సంవత్సరాల్లో తప్పకుండా మన ప్రాంతంలో మిగిలి ఉన్న అన్ని రోడ్లు, డ్రైన్స్ కూడా పూర్తి చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇంకా నెల్లూరుకి రింగ్ రోడ్డు కోసం చాలా ప్రయత్నాలు చేశాను. అది డిపిఆర్ పూర్తయింది. ఎలక్షన్లకు ముందు ఫౌండేషన్ వేయాలనుకున్నాం, కానీ ఇది ఎలక్షన్ స్టంట్ అంటారు, వద్దని మళ్ళా నిర్ణయం తీసుకొని ఎన్నికలైన వెంటనే ముఖ్యమంత్రి గారిని తీసుకొచ్చి ఆ రింగ్ రోడ్డుకు కూడా శంకుస్థాపన చేయడం జరుగుతుంది. తర్వాత మన నెల్లూరు స్వర్ణాల చెరువు పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసి దాన్ని ఒక చిన్న పర్యాటక ప్రాంతంగా చేసి మన ప్రజలు సాయంకాలం పూట అక్కడ సేదతీరే విధంగా దాన్ని కూడా చేయడం జరుగుతుంది. ఇంకొకటి ప్రధానం, మన నెల్లూరు ప్రజలకి గతంలో ఎప్పుడు కూడా ఈ రౌడీజాలనేవి, ఈ కబ్జాలనేవి, ఈ బెదిరింపులు అనేవి ఎప్పుడు కూడా లేవు. కాబట్టి ఇక ముందు కూడా ఉండకూడదు. మీరందరూ కూడా గమనించాలి. అవి ఉండకుండా పోవాలంటే మీరందరూ సరైన నిర్ణయం తీసుకోవాలి. తప్పకుండా ఈ ప్రాంతంలో రౌడీయిజం అనేది లేకుండా చేస్తానని, కబ్జాలు కానీ ఇంకా ఎవరున్న స్వేచ్ఛగా సైట్లు అమ్ముకోవచ్చు, కొనుక్కోవచ్చు, బిల్డింగ్లు కట్టుకోవచ్చు, లేఅవుట్లు వేసుకోవచ్చు, ఇవన్నీ కూడా గమనించాలని కూడా మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, మీరందరూ ఇంత ఆప్యాయంగా ఇక్కడ సభ ఏర్పాటు చేసి నన్ను ఆశీర్వదించడానికి వచ్చినందుకు మీ అందరికి కూడా పేరు పేరున కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా ఒక్కొక్కరు ఒక వంద ఓట్లు వేయించగలరు వివిధ ప్రాంతాల్లో. మీరందరూ కష్టపడండి. ఈ ఇరవై రోజులు నా కోసం కష్టపడండి, ఐదు సంవత్సరాలు నేను మీకోసం కష్టపడతానని కూడా తెలియజేసుకుంటూ, మీరందరూ ఈసారి ఓటింగ్ శాతాన్ని పెంచవలసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.